ఇంటి దర్వాజ దక్షిణ ముఖం ఉందా? అయితే ఇలా చేయండి చాలు. మన జీవితంలో ఇల్లు కేవలం ఉండేందుకు మాత్రమే కాదు, మనసుకు ప్రశాంతత ఇవ్వడానికి, కుటుంబానికి భద్రత కలిగించడానికి కూడా ఎంతో ముఖ్యమైనది. అందుకే చాలా మంది ఇల్లు కట్టుకునేటప్పుడు వాస్తు శాస్త్రాన్ని కూడా గమనిస్తారు. ముఖ్యంగా ఇంటి దిశ విషయంలో చాలా సందేహాలు ఉంటాయి. అందులో దక్షిణ ముఖం ఉన్న ఇల్లు మంచిదా కాదా అనే ప్రశ్న ఎక్కువగా వినిపిస్తుంది. సాధారణంగా దక్షిణ ముఖం ఉన్న ఇంటిని కొంతమంది అపశకునంగా భావిస్తారు. కానీ వాస్తు నిపుణుల మాట ప్రకారం సరైన విధంగా నిర్మిస్తే దక్షిణ ముఖం ఉన్న ఇల్లు కూడా మంచి ఫలితాలు ఇస్తుంది. దక్షిణ దిశ సూర్యుని వేడి, శక్తిని సూచిస్తుంది. ఈ దిశలో ఉన్న ఇంటిలో శక్తి ఎక్కువగా ఉంటుంది. అలాంటి ఇంట్లో నివసించే వారికి ధైర్యం, ఆత్మవిశ్వాసం, నాయకత్వ లక్షణాలు పెరుగుతాయని నమ్మకం ఉంది. అయితే ఈ శక్తి సానుకూలంగా మారాలంటే ఇంటి నిర్మాణం సరిగా ఉండాలి. ప్రధాన ద్వారం ఎక్కడ ఉందో చాలా ముఖ్యం. దక్షిణ ముఖం ఉన్న ఇంటిలో ద్వారం చాలా ఇరుకుగా లేదా చీకటిగా ఉంటే ఇంట్లోకి వచ్చే శక్తి అడ్డుపడుతుందని అంటారు. అందుకే ప్రవేశ ద్వారం విశాలంగా, వెలుతురు వచ్చేలా ఉండాలి. ద్వారం ముందు చెత్త, అడ్డంకులు లేకుండా శుభ్రంగా ఉంచాలి. ఇంట్లో గదుల స్థానం కూడా చాలా ప్రభావం చూపుతుంది. వంటగదిని దక్షిణ పడమర దిశలో పెట్టుకోవచ్చు. అలా ఉంటే ఆహారానికి సంబంధించిన శక్తి బాగా ఉంటుంది అని వాస్తు చెబుతుంది. పడకగది దక్షిణ లేదా పడమర వైపు ఉండటం మంచిదని భావిస్తారు. ఇలా ఉంటే నిద్ర బాగా పడుతుంది, శరీరానికి విశ్రాంతి లభిస్తుంది. పూజా గదిని మాత్రం తూర్పు లేదా ఈశాన్య దిశలో ఉంచితే మంచిది. అలా చేస్తే మనసుకు శాంతి కలుగుతుంది. రంగుల ఎంపిక కూడా దక్షిణ ముఖం ఉన్న ఇంటిలో చాలా ముఖ్యమైనది. గాఢ రంగుల కంటే లేత రంగులు వాడటం మంచిది. తెలుపు, క్రీమ్, లేత పసుపు, లేత ఆకుపచ్చ వంటి రంగులు ఇంట్లో ప్రశాంతతను పెంచుతాయి. చాలా ముదురు రంగులు వాడితే ఇంట్లో భారంగా అనిపించవచ్చు. అలాగే ఇంటి మధ్య భాగం ఖాళీగా ఉంచితే గాలి, వెలుతురు బాగా ప్రసరిస్తాయి. ఇంటి చుట్టూ మొక్కలు, చెట్లు ఉండటం కూడా సానుకూల శక్తిని పెంచుతుంది. ముఖ్యంగా పూల మొక్కలు, చిన్న చెట్లు ఇంటి వాతావరణాన్ని హాయిగా మారుస్తాయి. అయితే చాలా పెద్ద చెట్లు ఇంటికి చాలా దగ్గరగా ఉండకూడదు. అవి గాలి, వెలుతురు అడ్డుకుంటాయి. మొత్తానికి దక్షిణ ముఖం ఉన్న ఇల్లు తప్పనిసరిగా చెడిదని కాదు. వాస్తు నియమాలు పాటిస్తూ సరైన దిశలో ద్వారం, గదులు, రంగులు, అలంకరణ ఏర్పాటు చేస్తే ఆ ఇల్లు కూడా కుటుంబానికి మంచి ఫలితాలు ఇస్తుంది. చిన్న చిన్న మార్పులతో కూడా ఇంట్లో సానుకూలత పెరుగుతుంది. అందుకే భయపడకుండా నిపుణుల సలహాతో వాస్తు ప్రకారం మార్పులు చేసుకుంటే దక్షిణ ముఖం ఉన్న ఇల్లు కూడా అదృష్టాన్ని తీసుకువస్తుంది. మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.